అందరికీ నమస్తే అండి. గత రెండు మూడు రోజులుగా వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ అయిన విజయసాయి రెడ్డి గారి మీద, అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగిని మీద రకరకాలుగా టీవీ ఛానల్స్ ఇష్టం వచ్చినట్టు కథనాలు నడుపుతున్నాయి. అది సామాన్య ప్రజలకి అనవసరమైన టాపిక్ అయినప్పటికీ అది సెన్సేషనల్ చేసి, అందులో పైగా వైఎస్ఆర్సీపీ ప్రముఖ నాయకులుగా ఉన్న విజయసాయి రెడ్డి గారి పేరు ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి దాన్ని సెన్సేషనల్ చేసి క్రియేట్ చేసి రోజుకి దాని మీద కథనాలు కథనాలుగా రకరకాలుగా మెయిన్ స్ట్రీమ్ మీడియానే కాకుండా అన్ని యూట్యూబ్ ఛానల్స్ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క టాపిక్ మీద రకరకాలుగా వీడియోస్ చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలిపి చాలా ఇబ్బందికరంగా కొంతమంది అయితే కొంచెం జుగుప్సాకరమైన భాషలో కూడా ఈ టాపిక్లో మాట్లాడారు. అయితే అసలు ఈ మహిళ మీద లేకపోతే విజయసాయి రెడ్డి గారి మీద, అలాగే సుభాష్ రెడ్డి అనే అతని మీద నింద వేసిన మధుసూదన్ అనే అతను లెటర్ రాస్తూ కంప్లైంట్ చేస్తూ ఆ విషయాన్ని కొంతమంది పేర్లలో విజయసాయి రెడ్డి గారి పేరు కూడా ఉంది కాబట్టి ఇంత టాపిక్ అయ్యిందా, ఎందుకని దీనికి ఇంత ప్రచారం కల్పించారు అనేది మనకు అర్థం కాని విషయం. అసలు సామాన్యులకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఛానల్ ఒక్కోలాగా చూపించి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాపిక్ని దాన్ని రేజ్ చేసి మాట్లాడతాం. ఈ విషయంగా అన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్తో సహా పాటు యూట్యూబ్ ఛానల్స్ కూడా పప్పులో కాలేసినాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక కంప్లైంట్ చేస్తూ ఇంతమంది పేర్లు రాసినప్పుడు ఒక మనిషి మీదే పడిపోయి అందరూ కూడా ఆ మనిషే తప్పు చేశాడన్నట్టుగా క్రియేట్ చేసేసి అందులో పది మంది పేర్లు ఉన్నాయి, బట్ ఒక ఆయన ఫేమస్ అయినంత మాత్రాన అతను మన శత్రువే అయి ఉండొచ్చు. నాకేం విజయసాయి రెడ్డి గారి మీద ప్రేమ లేదు, ఈ మహిళ ఎవరో మనకు అసలు తెలియదు నిన్న మొన్నటి దాకా. మరి కాకపోతే రాంగ్ పోర్ట్రేట్ చేసి కంటెంట్ కోసం ఏమైనా మాట్లాడేసి క్రియేట్ చేసేస్తే సామాన్య ప్రజలకి ఇది కరెక్టు, ఇది కరెక్ట్ కాదు, ఈ ఈ మనిషి చేస్తుంది తప్పు, ఇగో ఈ ప్రభుత్వం చేస్తుంది తప్పు, ఇది కరెక్టు, ఇది కరెక్ట్ కాదని చెప్పాల్సిన ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియానే ఇంత దారుణంగా ప్రజలను తప్పుదో పట్టించేసి తప్పు ఆలోచనలు క్రియేట్ చేసేలాగా రాంగ్ అసాసినేషన్ చేసేసి పో వాళ్ళ యొక్క లైఫ్స్తో ఆడుకోవటం అనేది చాలా ఇబ్బంది అనిపించింది నాకు ఈ రెండు రోజుల నుంచి చూస్తుంటే. అదేంటి, ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు దాని గురించి పూర్తిగా ఆ స్టడీ చేసి ఆ సబ్జెక్ట్ ఏంటి, ఇందులో అసలు మనం ఎంతవరకు వేయచ్చు, ఏం మాట్లాడచ్చు, ఎంతవరకు మాట్లాడచ్చు, ఎప్పుడు టెలికాస్ట్ చేయాలి ఈ విషయాన్ని, అసలు క్లారిఫికేషన్ తీసుకోకుండా ఆరోపణలు ఎవరు వచ్చినా వాళ్ళ మీద అసలు ఎటువంటి కాంటాక్ట్ చేసి వాళ్ళని వివరాలు తెలుసుకోకుండా ఇంతింతగా ఒక రకంగా బొమ్మలు క్రియేట్ చేసేసి రకరకాల మాట్లాడి ఆ సినిమా డైలాగులు ఇంక్లూడ్ చేసే దానికి ఈ రకంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా అసలు ఛానల్స్ ఎంత దిగజారిపోయినాయి వీళ్ళ టీఆర్పీ కోసం అనేది ఆలోచించినప్పుడు చాలా అసహ్యం వేసింది నాకు రెండు మూడు రోజుల నుంచి కూడా. ఛానల్స్ ఏ కాకుండా అన్ని యూట్యూబ్ ఆర్ట్ సపోర్ట్ అన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఈ వార్తని అందరూ నేను టచ్ అయిపోతే తప్పవుద్దేమో అన్నట్టుగా అందరూ అన్ని మంచి మంచిగా నేను అభిమానించే జర్నలిస్ట్ యూట్యూబ్ ఛానల్ కూడా పాపం ఈ టాపిక్ గురించి మాట్లాడి అనవసరంగా అబాస్ పాలయ్యారని నేను అనుకుంటున్నాను. అనవసరమైన టాపిక్ ఇది, అందులో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండాల్సింది లేక కానీ ఎంతవరకు ఇన్వాల్వ్ అయితే బాగుండేది అంతవరకు ఇన్వాల్వ్ అయితే బాగుండేది. వాళ్ళ తమ్మునిల్స్ తప్పుగా క్రియేట్ చేసి విజయసాయి రెడ్డి గారి మీద తప్పుగా చేసి, ఎందుకంటే ప్రూఫ్ లేదు. ఇప్పుడు ఈ ఆయన చేశారంటే దానికి తగ్గట్టుగా మీరు ఏదైనా సాక్ష్యాలు తీసుకుని అప్పుడు ఆయన్ని ఎంత ఎలిగేట్ చేసినా ఇబ్బంది లేదు. కానీ అసలు ప్రూఫ్ లేకుండా అంతంత ఎలిగేట్ చేసేస్తే ఆయన యొక్క క్యారెక్టరైజేషన్, అలాగే ఈ మేడం గారి యొక్క క్యారెక్టరైజేషన్ చేసి అలా ఎందుకు దిగజారిపోయారో అంటే ఆ ఆత్రం న్యూస్ ఏదో క్రియేట్ చేసేయాలి, కంటెంట్ కోసం ఏదో ఎంతూజియాజం జనాలకి ఒక క్రియేట్ చేసేయాలన్న ఆలోచనతో అలా ఎందుకు చేశారో అర్థం కాలేదు నాకు. అంత చదువుకున్న వాళ్ళు జర్నలిస్టులు అయి ఉండి కూడా ఆ రకంగా ఈ కంటెంట్ కోసం అంత దిగజారిపోతారనేది నా ఆలోచన. అయితే తప్పు జరుగుండొచ్చు, ఏ రకంగా జరిగిందా ఏం జరిగిందా అనేది వాకప్ చేసుకోకుండా న్యూస్ ఛానల్స్లో ఇంత ఈజీగా వేసేస్తున్నారు న్యూస్ అనిపిస్తుంది నాకు. మేబీ ఈవిడ చెప్పే మ్యాటర్ ఎంతవరకు కరెక్టో, ఆ విజయసాయి రెడ్డి గారు చెప్పేది ఎంతవరకు కరెక్టో, ఎన్ని రోజుల తరబడి అయ్యే కొద్దీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఎవరేంటి ఎవరేంటి ఏది కరెక్ట్ కాదనేది అది వస్తుంది కాబట్టి అప్పుడు వేసుకోవాలి. కానీ ఈరోజు కంప్లైంట్ వచ్చిందంటే కంప్లైంట్లో కొంతమంది పేర్లు ఉన్నప్పుడు ఓన్లీ ఆయన మాత్రం ఎందుకని ఇప్పుడు ఆవిడ మేడం గారు చెప్తున్నారు విజయసాయి రెడ్డి గారు ఎటువంటి సంబంధం లేదు, నేను వేరే ఆయనతో ఈ బిడ్డను కన్నానని. మరి వేరే ఆయనతో నేను బిడ్డను కన్నానని చెప్పి ఆవిడ ఒప్పుకున్నప్పుడు మీరు నిన్నటిదాకా ప్ర ప్రచారం చేసిన అదంతా తప్పైపోయింది కదా. రాజకీయ పరంగా ఏమైనా ఎన్నైనా మనం అనుకోవచ్చు, కానీ ఒక మనిషిని మానసికంగా ఇటువంటి ఇష్యూస్లో ఇరికిచ్చేసి అసలు ఆ కంప్లైంట్ ఇచ్చిన ఆయన ఏడు ఇప్పుడు దాకా అడ్రస్ లేడు. మరి అసలు అసలు కంప్లైంట్ ఇచ్చిన ఆయన ఈవిడ ఇప్పుడు మాజీ భర్త అసలు ఎక్కడున్నాడు? ఆవిడ ఈవిడ చెప్తున్న విధంగా చాలా హరాస్మెంట్ అయిన చాటింగ్స్ ఉన్నాయన్నారు ఇద్దరికి. చాలా రోజుల నుంచి ఇద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద విడాకులు తీసుకున్నప్పుడు కూడా రోజు హరాస్ చేస్తున్నాడు నన్ను, చాటింగ్లో నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, డబ్బుల గురించి అడుగుతున్నాడు అని చెప్పి ఈవిడ అంటాం. అసలు పబ్లిక్కి చాలా సంబంధం లేని అనవసరమైన టాపిక్, కానీ జనాల యొక్క టైంను వేస్ట్ చేసే విధంగా కథనాలు కథనాలుగా మెయిన్ స్ట్రీమ్ మీడియా అవ్వచ్చు, యూట్యూబ్ వీడియో అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా తప్పుడు కథనాలు వేసి జనాలని తప్పుదోవ పట్టిస్తున్నారన్న ఆలోచనతో నేను కూడా ఈ వీడియో చేయడం జరుగుతుంది. పూర్వపరాలు ఏం తెలుసుకోకుండా అంత అవహేళనగా ఒక మనిషి గురించి మాట్లాడటం నాకు బాధ అనిపించి, ఎందుకంటే అలా మాట్లాడిన వాళ్ళలో నేను రోజు చూసే న్యూస్ ఛానల్ సంబంధించిన ప్రమోటర్స్ అయితే మంచి జర్నలిస్టులు అందులో ఉన్నారు, వాళ్ళు కూడా ఎలా తప్పు కాలేశారేంట్రా బాబు అని ఆ ఆలోచనతో నేను ఇంకోసారి ఇటువంటి తప్పు జరగకుండా కొంచెం వెనక ముందు ఆలోచించుకుని మన శత్రువైనా మిత్రుడైనా ఒక ఒకటికి రెండు సార్లు వాకప్ చేసుకుని, ఎందుకంటే ఛానల్స్లో ఏది మనం వేస్తే అదే నమ్మేస్తే జనాలు ఎక్కువ మంది ఉంటారు. పాపం వాళ్ళకి ఏం తెలీదు, ఓహో ఈయన చెప్పాడా ఈ ఛానల్ చెప్తే కరెక్టే అనుకుంటారు, అలాగే ఈయన చెప్పాడా ఇది కరెక్ట్ కాదనుకుంటారు. అట్లాగా వాడు కరెక్ట్ వేసినా నమ్మరు, ఇది కరెక్ట్ అయిపోయినా నమ్మేస్తారు. అట్లా అట్లాంటి సిచ్యువేషన్ జరగకుండా పాపం జనాలకి మంచి విషయాలు, కరెక్ట్ అయిన విషయాలు వాకప్ చేసుకుని ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకుని ఆ విషయాలు లేకపోతే ఎంతవరకు వేయాలి, ఇలా కంప్లైంట్ వచ్చింది, ఈ కంప్లైంట్ వరకు ఇగో ఇలా వచ్చింది, అందులో ఈయన కూడా ఉన్నారు అని చెప్పినంత వరకు బాగానే ఉంటుంది. కానీ ఆయనని ఆయన వయసు రీత్యా ఆయన అవహేళన చేస్తూ ఆయన మాట్లాడిన తీరు నాకు యాజ్ ఎ కామన్ మ్యాన్గా నాకు నచ్చలేదు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. Thank you.